పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Hello and welcome to Suman TV. చాలా పెద్ద విక్టరీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు తెలుగు ప్రజలందరూ కూడా. అక్కడ కనిపిస్తున్నారు ప్రగతి మహావాది గారు, ప్రముఖ నటిగా మనందరికీ సుపరిచితులు. కానీ ఇప్పుడు పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ లో డెడ్ లిఫ్ట్ లో గోల్డ్ సాధించారు, స్క్వాట్ లో, బెంచ్ ప్రెస్ లో ఓవరాల్ గా సిల్వర్ మెడల్ సాధించి మొత్తానికి 2025 Asian Open and Master power lifting competition టర్కీలో జరిగిన విషయం అందరికీ తెలుసు. ఈ కాంపిటీషన్ అసలు వింటుంటేనే అర్థం కూడా కావట్లేదు, అక్కడికి మన ప్రగతి వెళ్ళడం ఏంటని చెప్పి. Congratulations!
Thank you. Thank you so, so, so much. Means a lot.
You're glowing so much Pragathi. అసలు ఏంటి అంటే మీ సోషల్ మీడియా అంతా మేము చూస్తూ వచ్చాం, బట్ ఇంత సీరియస్ గా పర్సూ చేయడం ఏంటి ఒక కెరియర్ లో సెటిల్ అయ్యి? First of all, how do you feel?
I feel first నాకు అక్కడ చాలా బ్లాంక్ గా ఉండింది. When I got ఏమంటే I been attending, ఇప్పుడు చాలా కాంపిటీషన్స్ నేను పార్టిసిపేట్ చేశాను. డిస్ట్రిక్ట్ చేశాను, స్టేట్ చేశాను, ఇంటర్ స్టేట్ చేశాను, నేషనల్ చేశాను. సో నాకు ఎక్కడో ఒక కాంపిటీషన్ కి వెళ్ళడం రావడం అనేది ఒక అలవాట్లా అయిపోయింది. చాలా బ్లాంక్ గా ఉంటాను నేను, because expectations నేను ఏది పెట్టుకుని నేను వెళ్ళను స్టేజ్ మీదకి, I mean competition దీనికి. బట్ అక్కడంతా బ్లాంక్ గా ఉండింది. సిల్వర్ తీసుకున్నాను, I was happy ఆ మొమెంట్ అంతా. బట్ అది సింక్ ఇన్ అవ్వడానికి నాకు ఇక్కడికి వచ్చాక, ఓ నేనేదో చేశాను అనేది ఇక్కడ ఎంటర్ అయ్యాక నా ఫ్రెండ్స్ స్టార్ట్ చేసిన గొడవ నుంచి మొదలైంది. They all kind of celebrated so much, made me feel oh నేను ఏదో చాలా గట్టిగానే చేశాను ఫీలింగ్ లో ఉండింది. అండ్
మామూలుగా కాదు, గూస్ బంప్స్ వస్తున్నాయి ప్రగతి. అసలు మీ జర్నీ చూసి మీరు ఇంతవరకు చేరుకోవడం సామాన్యమైన విషయం కాదు.
<laughs>
అండ్ చాలా ఫోకస్డ్ గా చేశారు. అసలు ఈ సీడ్ ఎక్కడ మొదలైంది? అంటే అసలు నేను యాక్టింగ్ కాదు, I'm born for something else అని మొదలైందా? What happened?
Acting కాదు అనడానికి లేదు. సి, నేను చేసినంత వరకు, నాకు ఇచ్చిన ఆపర్చునిటీస్ వరకు I given. నేను ఇప్పుడు స్పోర్ట్స్ కి ఎంత 100% ఇచ్చాను, నేను సినిమాకి అంతే 100% ఇచ్చాను. I'm not a person ఎక్కడో సగం హార్ట్ పెట్టే మనిషిని కాదు. ఏ పని చేసినా, వంట చేసినా కూడా నేను 100%ఏ చేస్తాను. అలాగా చిన్న చిన్న విషయం కూడా నేను ఇనిషియేట్ చేసి నేను ఏదైనా చేశాను అంటే I give 100%. I felt సినిమాలో ఎక్కడో నేను ఎక్స్పెక్ట్ చేసే ఒక ప్లాట్ఫామ్ నాకు దొరకలేదు టు షోకేస్ my talent. నాకు ఇచ్చిన opportunities were not that good enough అనేది ఎక్కడో ఒక కొరత మనసులో ఉంటూనే ఉండింది.
Right.
అంటే ఉంటది కదా ప్రతి ఆర్టిస్ట్ కి, అయ్యో ఎందుకు నాకు ఆ క్యారెక్టర్ ఎందుకు నన్ను కన్సిడర్ చేయలేదు, అలా సమ్వేర్ ఒక చిన్న కొరత ఉంటూనే ఉండింది. సో అది నేను నెగటివ్ గా తీసుకోవడం కన్నా అది I felt that was నాకెక్కడో ఒక బెంగగా, ఒక బాధగా ఉండేది.
అది ఎక్కడ మెల్లగా డిప్రెషన్ గా మారుతుందో అన్న ఒక భయానికి then I started actual గా ఫిట్నెస్ లో నేను, if you see, I was always into fitness. ఒక 15 ఇయర్స్ నుంచి నేను ఫిట్నెస్ లో మటుకి చాలా యాక్టివ్ గా ఉన్నాను.
Right.
కానీ ఒక పాయింట్ లో అది వర్క్ గా కూడా నేను కొంచెం తగ్గిపోయాయి వర్క్. అండ్ వాళ్ళు ఇచ్చేది నాకు నచ్చట్లేదు, నేను అడిగేది వాళ్ళు ఇవ్వట్లేదు. సో ఎక్కడో చిన్న ఒక బాధ ఉండింది. సో I think నేను కరెక్ట్ ఛానల్లో ఎన్నుకున్నాను. బై గాడ్స్ గ్రేస్ నాకు అలాంటి ఒక స్పోర్ట్ నాకు లైఫ్ లో ఇంట్రడ్యూస్ అవ్వటం, వేర్ నా 100% నేను ప్రేమగా ఇవ్వగలిగాను, and I gave it all and I'm here.
Of course you are here and you have more places to go. We are so proud అసలు ప్రగతి. అందరూ కొంచెం ఇలా అంటున్నానని ఏమి అనుకోకండి ప్రగతి. బట్ అందరూ కన్‌ఫ్యూజ్ అయ్యారు కొద్దిగా. అంటే వెయిట్ లిఫ్టర్స్ ఇంత అందంగా ఉండడం ఏంటని.
<laughs> అలా ఏం లేదు.
కొంచెం గ్లామరస్‌గా.
నేను అంటే ఫస్ట్ నుంచి నేను అందం అనేది, ప్రగతి అందం is. <laughs> So ఇప్పుడు వెయిట్ లిఫ్టింగ్ వల్ల పోయేది లేదు, ఉన్న అందం ఉంటది.
Yes.
సో నాకు ఆ insecurity of losing the femininity కానీ లూజింగ్ the beauty కానీ నాకు ఎప్పుడు ఆ ఇన్సెక్యూరిటీ ఎప్పుడు లేదు. Because I know నేను ఎంత చేసినా I'm woman, my femininity is not gonna leave me, and I'm a girl and I am a beautiful girl.
Correct. You are and look at you glowing. Yes.
I am a beautiful girl. So I don't have insecurities about my looks కానీ ఏదైనా. అండ్ అది ఒక స్పోర్ట్ గా తీసుకున్నాను కానీ అదే ఓ వెయిట్ లిఫ్టింగ్ అయితే లావ్ అయిపోతామో లేకపోతే కొంచెం మ్యాన్లీగా ఆ భయం ఎప్పుడు నాకు, ఆ ఇన్సెక్యూరిటీ లేదు, because I know how to maintain.
మీరు ఇమేజెస్‌లో చూసినంత వరకు వీడియోస్‌లో అక్కడ స్టన్నింగ్‌గా కనిపించారు ప్రగతి. సో, ఎలాగంటే అసలు ఈ ట్రైనింగ్ ప్రాసెస్ చాలా హార్డ్ కదా! అంటే చాలా డెడికేటెడ్‌గా చేస్తూ వచ్చారు మీరు.
Yes, చాలా.
సో, ఫస్ట్ ఇదిగో వెయిట్ లిఫ్టింగ్ ఇంతవరకే ఇదిగో ఎత్తుతున్నాను.
<laughs>
బట్ పెద్ద పెద్ద డెడ్ లిఫ్ట్స్ అవి చేసినప్పుడు ఎంత స్ట్రెయిన్ అవుతుంది. ఎప్పుడు you didn't even pause. అంటే what we noticed is that you kept going, kept going. What was the promise you had? ఆ గోల్ ఏమిటి? గోల్ పోస్ట్ ఏంటి?
గోల్ అని నేనేం పెట్టుకోలేదు. నేను చాలా నాకెక్కడో ఒక తెలియని ఒక సాటిస్ఫాక్షన్, because మనం స్టార్ట్ చేసేటప్పుడు మన కెపాసిటీ అంత ఉండదు. ఒక 80 కేజీస్ ఒక 90 అయ్యేటప్పుడు ఇచ్చిన సాటిస్ఫాక్షన్ ఏంటో, ఒక దేశం ఆ యుద్ధానికి వెళ్తే ఒక దేశం జయించి వస్తే ఎంతో ఫీలింగ్ ఉంటుందో, ఒక 10 కేజీస్ నేను రెగ్యులర్ గా చేసే పిఆర్ మీద ఒక 10 కేజీస్ ఎక్కువ చేశానంటే I had that ఒక తెలియని ఒక సంతోషం.
హ్మ్.
I used to come back like school నుంచి వచ్చేటప్పుడు మనం ఎలా ఆడుకుంటూ వస్తాం కదా, ఆ ఫీలింగ్ ఉండేది.
యెస్.
I enjoyed ఆ 5 kgs of increase, ఆ 10 kgs of increase, అది that gave me ఒక జాబ్ సాటిస్ఫాక్షన్. ఇప్పుడు ఏమైందనంటే ఆ సాటిస్ఫాక్షన్ ఇప్పుడు మెంటల్ గా నన్ను ఎంత స్ట్రాంగ్ చేసిందంటే I want the same kind of satisfaction when I come out of a cinema set. So నేను ఇప్పుడు ఆ మొండిగా అలాగే ముందు ముందు బాధపడుతూ కూర్చునేదాన్ని.
హ్మ్. అంటే you experience
నేను ఇప్పుడు మొండిగా చాలా, నేను అడిగింది నాకు నచ్చింది, నేనే చేయగలను అని ఫీల్ అయ్యింది నన్ను ఎత్తుక్కుని వచ్చినప్పుడు నేను చేస్తా. నేను ఆ స్ట్రెంగ్త్ నాకు మెంటల్ గా నాకు ముందు బాధగా ఉండేది, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను. ఏమంటే నాకు జిమ్ లో నుంచి నాకు బయటికి వచ్చే ఒక సాటిస్ఫాక్షన్, ఒక ఇమ్మెన్స్ ఒక ప్రైడ్ గా నేను ఎలా బయటకు వస్తాను, నేను సెట్ లోంచి అలా రావాలనుకుంటున్నాను. షూటింగ్ చేసి బయటకు వచ్చేటప్పుడు అదే amount of satisfaction, job satisfaction, the amount of pride, ఈరోజు చాలా బాగా చేశాను కదా అని నేను అనుకుని రావాలని నా ఆశ. So I will be doing films here after.
Of course.
Yes, and already start అయింది కూడా.
Yeah!
డూయింగ్ తమిళ్లో ఒక Cinema already, జయం రవి గారితో ఒకటి, అందులో I'm playing negative role.
Yeah!
So let's see it works.
హ్మ్. yeah! So, me Weight లిఫ్టింగ్‌లో మీరు సాధించిన ఘనతలన్నీ మీ అంటే ఫ్యామిలీ కావచ్చు, పిల్లలు, ఇంకా ఫ్రెండ్స్ కావచ్చు, ఎలా ఫీల్ అయ్యారు? ఏమేమి చెప్పారు మీతో? What were they as you I know మిమ్మల్ని ఎలా <chuckles>
అసలు it's overwhelming. అంటే నా చుట్టూ ఎంత ప్రేమ ఉంది, నన్ను ఎంతమంది ప్రేమించే ఫ్రెండ్స్ ఉన్నారు, నన్ను నెత్తిన పెట్టుకుని సెలబ్రేట్ చేసేది నా కూతురు ఉంది. అసలు I'm on top of the world. I never knew అంటే నేను ఇంత చేసినా సెలబ్రేట్ చేస్తారు. ఇప్పుడు ఈ విషయం చేసినందుకు నేను యాక్చువల్ గా ఈ రోజు పోస్ట్ చేస్తాను how they celebrated my entry coming back to Hyderabad. నేను ఈ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను. You will know, like one of the best moments of my life, which ఆ మొమెంట్స్ చాలు నాకు మళ్ళీ టు టేక్ మీ ఫర్దర్.
హ్మ్.
ఇంకొక ఫైట్ కి నేను రెడీ అయ్యా.
అబ్సల్యూట్‌లీ. సో, దీనికి ఆఫ్‌కోర్స్ మీ నెక్స్ట్ వే ఫార్వర్డ్ మాట్లాడేలోపు ప్రగతి, మీరు ఈ ట్రైనింగ్ ప్రాసెస్‌లో ఏం తినేవారు? మనకిన్ని డైట్ ప్యాటర్న్స్ మామూలుగా
నార్మల్. నేను నార్మల్ అంటే లక్కీగా నేను తిండిపోతుని. అండ్ <laughs> ఈ స్పోర్ట్ వరకు సంబంధించిన వరకు గట్టిగానే తినాలి.
<laughs> హ్మ్.
అంత నేను బర్న్ చేస్తున్నాను కాబట్టి నాకెక్కడో it was very useful. అంటే ధైర్యంగా తినగలను. ముందు భయపడేదాన్ని తినడానికి, అయ్యో లావ్ అయిపోతానేమోనని. Because as it is నేను కొంచెం personality, I'm big huge person, అంటే విగ్రహం పెద్దది నాది. సో కొంచెం వెయిట్ వేసినా I will look, because I have broad shoulders and big face కాబట్టి ఎక్కడో I will look big.
హ్మ్.
ఆ ఒక భయం ఉండేది, ఇప్పుడు ఆ భయం లేదు. నేను I will look ఇంకా హెల్దీగా కనిపిస్తాను, నా ఫ్రేమ్ ఇంకా అలాగే ఉంటది.
కానీ సూపర్, అసలు ఎంత ఫిట్‌గా ఉన్నారు. ఎంత అంటే హెల్తీగా, స్పోర్టీగా ఉన్నారు. సో, బట్ ట్రైనర్ చెప్పలేదా ప్రగతి మీకు? ఇది ఫలానా ఇన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తప్పకుండా పడితేనే you can lift that kind of weight అని అట్లాంటివి ఉంటాయా రూల్స్ దీనికి?
అవన్నీ ఉన్నాయి. అంటే Certain amount of ఒక్కొక్క పర్టికులర్ ప్రోటీన్ ఇంత తీసుకోవాలి, సప్లిమెంట్స్ రెగ్యులర్ గా వాడాలి. అండ్ ఫుడ్ కూడా ఏంటంటే నేను వర్కౌట్ కి ముందు ఇన్ని గంటల ముందు తినడానికి లేదు, because కొంచెం ఫుడ్ ఇదిగా ఉన్నా నేను వెళ్ళి వర్కౌట్ చేయలేను.
హ్మ్.
Because 3 hours workout చేయాలంటే కడుపు నిండుగా ఉంటే చేయలేము. సో కొంచెం ఎంప్టీ అవ్వాలి. సో లంచ్ ఎర్లీగా చేస్తే, నేను ఈవినింగ్ పర్సన్, నేను పొద్దున్నే లేచి జిమ్కి వెళ్ళే టైప్ కాదు.
హ్మ్.
సో నేను I'm very active in the evening.
correct.
So నేను లంచ్ ఎర్లీగా చేసి 5కి వెళ్ళానంటే, ఒక 5, 5:30కి వెళ్ళానంటే ఒక 8, 8:30 దాకా ఆల్మోస్ట్ 3 అవర్స్ జిమ్.
అబ్బా! 3 అవర్స్ జిమ్మా బాబోయ్!
3 అవర్స్, ఒక్కొక్కసారి 2.5 అవర్స్, ఒక్కొక్కసారి మంచి ఆ పిచ్ లో ఉన్నానంటే 3 అవర్స్ కూడా అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అమేజింగ్ అసలు. సో, ఇప్పుడేదో తాగుతున్నారు మంచి జ్యూస్ ఏదో. కాఫీయా?
ఏం లేదు, green tea.
Oh! Green tea. Okay.
Kahwa, Kahwa, Kashmiri kahwa.
Yeah! Actually kahwa. Kashmiri kahwa చాలా మంచిది హెల్త్‌కి. మీ స్కిన్ అందుకనే గ్లో అవుతుంది. ఇంకా గ్లోయింగ్‌గా తయారయ్యారు ప్రగతి మీరు. Because అంటే you are always beautiful.
Thank you.
You know that confidence is and that exuberance is showing so much.
అది యాక్చువల్ ఈ ప్రాసెస్ లో అఫ్ కోర్స్ స్ట్రెంగ్త్ బాగా గెయిన్ చేశాను.
చాలా హ్మ్.
అండ్ నా skin is become much better because of the continuous blood flow and supplements అవి తీసుకోవడం వల్ల అండ్ క్లీన్ డయట్ అవ్వడం వల్ల my skin is glowing, I'm glowing, my health is touch wood very good. But ఇవన్నిటికీ మించి నాకు జరిగిన ఒక మంచి ఏంటంటే confidence. I have become very strong mental, not just physically but mentally also. I'm not insecure about anything now. I know I can take care. Anything comes, I'll take care.
Goose bumps మీరు మాట్లాడుతుంటే. అసలు it's such a transformation.
ఏదొచ్చినా నేను చేయగలను, ఏదొచ్చినా నేను చూసుకోగలను అనే ఒక ధైర్యం వచ్చింది.
Self actualization. ఆ!
నేను కాకపోతే ఎవరు అన్న ఒక I have that, I'm that confident. ఏదైనా ఫేస్ చేస్తా, let's do this అన్నట్టున్నా.
క్వీన్. సో, మీ ఈ ఫెనామినల్ విన్ తర్వాత ఈ ప్రోగ్రెస్ అండి ఈ పాయింట్‌కి చేరాక మీ film industry, film fraternity friends ఏమంటున్నారు? చూసి అమ్మో! అంటున్నారా? వావ్! అంటున్నారా? I know Nandini is very close to you.
Wow, everybody is so proud of me. నేను ఇప్పుడు ఈ 2 డేస్ లో నాకు the amount of calls I got from film fraternity, చాలా మంది డైరెక్టర్స్, యాక్టర్స్, ప్రొడ్యూసర్స్ సైడ్ నుంచి మా అసోసియేషన్ లో పోస్ట్ చేశారు. సో it's nice, cinema వాళ్ళు ఈక్వల్ గా సెలబ్రేట్. ఏమంటే ఇండియాలోనే సినిమా నుంచి ఈ ఏజ్ గ్రూప్ లో స్పోర్ట్స్ కి అది ఇండియన్ లెవెల్లో వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
So everybody is celebrating.
Of course. నిజంగా అసలు అది కూడా మీరు కూడా
ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేస్తున్నారు, అందరూ మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తున్నారు. అండ్ ఆశ్చర్యంతో కూడిన ఒక ప్రేమతో కూడిన విషెస్ ఇస్తున్నారు.
Of course. You deserve it all.
Unbelievable For lot of people, but yeah, they loved it.
మీరు I don't know Pragathi, మీరు రియలైజ్ అవుతున్నారో లేదో, మేమందరం చూస్తూ రియలైజ్ అవుతున్నాం. నిజంగానే రోల్స్ రాలేదు. కావాల్సిన రోల్స్ రాలేదు. ఏదో సపోర్టింగ్ క్యారెక్టర్స్ అక్కడ ఒకటి అరా ఒక ఓటీటీ, ఒక ఇది అది వస్తూ చాలా మంది కాలం గడిపేసి ఇంకా ఇంతే జీవితం అనుకుంటారు.
Yeah.
బట్ ఒక స్టేజ్ ఆఫ్ లైఫ్ దాటిన తర్వాత, ఒక కంఫర్ట్ జోన్‌లో ఉన్న తర్వాత వేరే చోటుకెళ్ళి స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసి, వర్క్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఈ ఘనత సాధించడం is totally amazing. Now who is your coach, Pragathi? We are all waiting to
It is coach is Uday Kiran అని, ఉదయ్ కిరణ్ పిల్లి అని. ఆ అబ్బాయి కూడా పవర్ లిఫ్టరే.
హుహు.
సో ఆ అబ్బాయి was coaching me for past 3 years. చాలా equally he also did a lot of hard work, and here we both are.
Absolutely. So they gave you a medal. ఇప్పుడు ఇంటర్నేషనల్‌గా ఇలా ఇవన్నీ సాధిస్తే ఇంకా బోలెడు బోలెడు గిఫ్ట్‌లొచ్చేస్తాయి కదా! Opportunities, gifts to be a brand ambassador for this, that అవన్నీ ఉంటాయి కదా వీటితో.
ఏమో, నేను ఇప్పుడే కదా, ఇప్పుడు I'm only 2 years old.
స్పోర్ట్స్ విన్స్.
<laughs> So in this, నేను ఇంకా I'm yet to see felicitations. Yes, there is lot of calls for felicitation. కాకపోతే ఇప్పుడు చెన్నైకి సినిమాకి షూటింగ్ కోసం వెళ్తున్నాను కాబట్టి ఈ 4-5 డేస్ అవైలబుల్ లేను. I think lot of people are waiting. Bank ఒక 2-3 banks have called for SBI వాళ్ళు, they want to do felicitation from my community. మహిళా సంఘం వాళ్ళు కాల్ చేశారు.
హ్మ్.
సో ఉన్నాయి అవన్నీ ఇంకా చాలా. Lot of people want to celebrate my win, and I'm so so grateful.
హ్మ్.
Swapna, I tell you what, ఈ ఎంటైర్ ఎక్స్పీరియన్స్ నాకు has humbled me more, has grounded me more, because I feel ఎవరికైనా అహంకారం కానీ కోపం కానీ ఏదైనా ఎప్పుడు ఉంటుందంటే ఒక చిన్న ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు ఉంటుంది.
యాహ్!
సమ్వేర్ అన్ని నాలో ఉన్న అహంకారం, నాలో ఉన్న ఇన్సెక్యూరిటీస్, నాలో ఉన్న ప్రతిదీ అలా తొలగిపోయాయి.
హ్మ్.
I'm humbled, I become calm.
హ్మ్.
I feel it's a new birth, yeah, basically.
Beautiful. <chuckles> So beautiful. ఎంత బావుంది వినడానికి.
So new.
I know you are just settling in. Pragathi, మీరు కాన్షియస్ గాను మీ గట్ ఇన్‌స్టింక్ట్ ఫాలో అవుతూ ఇంతవరకు వచ్చేసారు మీరు.
అవును.
చాలా మంది they look at you as an inspiration now, like an icon, including myself.
Yes, అదొక responsibility నాకు ఇప్పుడు.
When you see
Yes, lot of people are looking up to me.
yeah! So ఏం చెప్తారు ఫిట్‌నెస్ గురించి, especially physical fitness, mental fitness ఎలా మన ఆలోచనల్ని, మన స్టేట్ ఆఫ్ మైండ్‌ని ఎలా ట్రాన్స్‌ఫార్మ్ చేస్తుందనే విషయంపై మీరేం చెప్తారు?
చాలా మంది
Especially women
physical fitness చాలా మంది మెయింటెనెన్స్ గురించే ఆలోచిస్తారు. సన్నబడ్డం కోసం, సన్నపడ్డానికి డైట్ చేయాలండి.
right.
జిమ్కి వెళ్ళి ప్రయోజనం లేదు, టు బి ఆనెస్ట్.
జిమ్కి వెళ్ళేది ఓన్లీ ఫర్ మన బాడీ మన కంట్రోల్లో ఉండడం కోసం మనం జిమ్కి వెళ్తాం. కానీ మనం తినేదే మనం సన్నము లావు అనేది అవుతుంది. నేను ఎప్పుడు చాలా మంది, I remember ఇన్స్టాలో చాలా మంది, ఏ నిజం చెప్పు, నువ్వు ఊరికే వీడియోల కోసం చేస్తున్నావు, అలా నాకు మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజం చెప్పు, నువ్వు చూడ్డానికి అంత లావుగా ఉన్నావు, నువ్వు ఊరికే వీడియోలు పెడుతున్నావు కదా, వీడియోల కోసమే ఆ ఎక్సర్సైజులు చేస్తున్నావు కదా నువ్వు, you actually you don't do అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! ఆ!
So people think exercising will make you thin.
అదే మరి.
అది ఆ కాన్సెప్ట్ మనకి అలా చాలా మంది అలా అని ఊహలో బతుకుతున్నారు. కానీ వర్కౌట్ మూలంగా సన్నపడరు, డైట్ మూలంగానే సన్నపడతారు.
హ్మ్. హ్మ్.
వర్కౌట్ మూలంగా మనకి ఫిజికల్ కంట్రోల్ వస్తుంది, మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. దానికన్నా ఎక్కువ మెంటల్ గా you become more peaceful, more calmer, ఆలోచన శక్తి పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది that you can do anything.
హ్మ్. హ్మ్.
See, మన బాడీ మన కంట్రోల్లో ఉంటేనే మన కాన్ఫిడెన్స్ మన కంట్రోల్లో ఉంటుంది. We know ఏ నేను చేసేయచ్చు అన్న ఒక ఇది వచ్చేస్తుంది. So that is the journey I have learned is I think 40s, especially ladies in 40s, ఈ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా they have to experience this to understand నేను ఏం చెప్తున్నా.
right.
Because నాకు చెప్పడానికి కొన్ని వేల విషయాలు ఉన్నాయి, కానీ నేను వార్తల్లో I'm not able to put it in words.
ఆ! నో. నో. మీరు చెప్పండి. వేల కాబట్టి వందలైనా చెప్పండి. మేమందరం వెయిట్ చేస్తున్నాం మీ మాటలు వినడానికి. Because మీరు
I'm not able to put it because it is a feeling, Swapna. It is such a beautiful feeling. It is. I'm not able to explain. Fitness is a feeling.
అంతే కదా! Your body is just
Heals, it's a healing. It's heal. It heals you.
అవును.
It's a therapy. Because మనం ఏ బాధతో వెళ్ళినా మన జిమ్ మనల్ని క్యూర్ చేసి పంపుతుంది.
అమేజింగ్.
అండ్ I experienced, నేను I don't know, నాకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను నేను.
మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ కనిపిస్తోంది ఫ్రమ్ I think మిమ్మల్ని కలిసి 2, 3 ఇయర్స్, 2 ఇయర్స్ అవుతుంది అట్‌లీస్ట్ కదా! 2 ఇయర్స్ అవుతుంది కదా ప్రగతి.
2 ఇయర్స్ అవుతుంది. అవును. అవును.
ఆఫ్ కోర్స్ అప్పుడు మీరేం తక్కువని కాదు. బట్ ఇప్పుడు ఒక న్యూ ఫౌండ్ కాన్ఫిడెన్స్ అండ్ నేను I can do anything అనే ఒక అష్యూరెన్స్, సెల్ఫ్ అష్యూరెన్స్ అది మీ మొహంలో కనిపిస్తోంది. దానివల్లే ఆ శాంతం అంతా కూడా కనిపిస్తుంది. సో, బట్ ఇక్కడి నుంచి I know సినిమాలు of course we want to see you more and more on screen.
Oh, I will see. ఇప్పుడు చాలా మంది సినిమాలు లేవని నేను ఇది చేస్తున్నాను అనుకుంటున్నారు. అన్ని ఆఫర్స్ నాకు రావట్లేదు అనే మాట నిజమే, కానీ ఆఫర్స్ వస్తున్నాయి. కానీ నా perception about how I want to be seen, నేను ఒక్కటి డిసైడ్ అయ్యానండి.
హ్మ్.
అందరూ ఎలా నన్ను చూడాలనుకుంటారో వాళ్ళు డిసైడ్ చేయకూడదు. నన్ను వాళ్ళందరూ ఎలా ఇది నేను డిసైడ్ చేయాలి. మీరు నన్ను ఎలా చూడాలో నేను డిసైడ్ చేయాలనుకుంటున్నాను. సో my life అవుతుందండి, అవుతుంది.
కానీ అది ఎలా సాధ్యం? ఇండస్ట్రీలో Is it possible?
ఇప్పుడు నేను డిసైడ్ అయ్యాను కదా, అవుతుంది. ఇన్ని రోజులు నేను డిసైడ్ అవ్వలా.
ఆ! అంటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమవుతుంది.
నేను డిసైడ్
ఎగ్జాంపుల్ అంటే జడేసుకొని అలా హోమ్లీగా క్యారెక్టర్ అలాగనా?
కాదు, అది ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అనేది కాదు.
ఇంకోటనా?
ఆ what kind of content I'm going to play. It can be negative also. జడే వేసుకోక్కర్లేదు, జడ వేసుకుని నెగటివ్ రోల్ కూడా చేయొచ్చు, జడ వేసుకుని పాజిటివ్ చేయొచ్చు. కానీ ఆ ఉన్న 10 నిమిషాలు ఒక ఇంపాక్ట్ ఇచ్చి వెళ్ళే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి. 10 నిమిషాలైనా పర్వాలేదు, but I want to leave an impact to the audience, because నా దగ్గర ఉన్న పొటెన్షియల్ వాడుకోలేదన్న ఒక బాధతో నేను స్టార్ట్ చేసి, నేను ఇక్కడ నా ఎనర్జీని షిఫ్ట్ చేసి నేను ఇంత బాగా ట్రాన్స్ఫార్మ్ చేయగలిగాను అని అంటే, I know నేను ఆర్టిస్ట్ గా ఇంకా 100 టైమ్స్ బెటర్ అండ్ నేను ఎలా చేయగలను నా క్యారెక్టర్ ఇస్తే అనేది నాకు తెలుసు.
హ్మ్. Of course.
And time will tell.
Absolutely, time has already started speaking. So what next, Pragathi? మీరు ఇంకా practice apart from your cinema, మీరు ఈ ట్రైనింగ్ అది కంటిన్యూ చేసి ఇంకా నెక్స్ట్ లెవెల్.
కంటిన్యూ చేస్తాను అండి. This is definitely going to be a part of my life. I'm never going to give up powerlifting. Powerlifting అనే కాదు, జనరల్ గా ఈ స్పోర్ట్ నాకు నచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇంత దూరం నేను ట్రావెల్ అయ్యాను కాబట్టి ఇంకా ఫర్దర్ వెళ్ళాలనుకుంటాను ఆబ్వియస్లీ. ఇప్పుడు next year I will be ఇంకా I will be getting ready. అంటే నేను ఇప్పుడు టు బి ఆనెస్ట్ నేను ఒక 20% ప్రిపేర్ అయ్యానని చెప్పొచ్చు. ఇంకా నాకు 80% ఉంది ప్రిపేర్ అవ్వడానికి.
హ్మ్.
Next year September I am planning to make myself ready for Commonwealth Games.
ఆ! Super.
So <laughs> that is my next step.
Phenomenal, fantastic. Me medal మీరు ఇంట్లో లేరు, ఊర్లో లేరు కాబట్టి నేను మెడల్ చూపించమని అడగట్లేదు.
అయ్యో, ఇక్కడ ఉందా యాక్చువల్ గా ఇంట్లో నేను నైట్ వెళ్తున్నాను కదా.
ప్లీజ్, ప్లీజ్. ఓహ్! ముందే వెళ్లారేమో అనుకున్నాను.
లేదు లేదు, ఆల్రెడీ అక్కడ తగిలిచ్చాను. ఒక్క నిమిషం, I don't know if you guys can see.
Yes, we can see.
కనిపిస్తున్నాయా?
అమ్మ బాబోయ్! ఎన్ని మెడల్సో.
One second, yeah, one second ఉండండి.
సూపర్ కదా అసలు.
Seeing if you can flip. Okay, one second.
ఆ! అదుగో! వావ్!
అవి
అది. అసలు ఏమన్నా మాటల్లో చెప్పచ్చా?
my medals.
Prag strong.
Yes.
Prag strong is going to actually be stronger. Prag stronger also. Wow! Congratulations. Suman TV తరఫున మీకు హార్ట్ ఫెల్ట్ ఇంకా congratulations, kudos, salutes.
<laughs> Thank you.
Thank you so much.
Achievement Telugu వారందరికీ గర్వకారణం అయ్యారు మా Pragathi. And Also inspiration person నాకే కాదు, నాలాంటి విమెన్‌కి చాలా మందికి, that if the going gets tough, the tough get going.
Thank you. Thank you. Thank you. Yes.
So God bless you Pragathi.
And I proved it.
You proved it beyond words.
<laughs>
So, ఇప్పుడు ఫైనల్లీ ఒక లాస్ట్ క్వెషన్ అడక్క మానలేను. మీరు ఏం కొనుక్కుంటున్నారు? ఏం గిఫ్ట్ ఇచ్చుకున్నారు మీకు మీరు? చీర కొనుక్కున్నారా? లేక బట్టలు కొనుక్కుంటారా? Are this itself is అంటే for the
నాకు నేను ఒక సన్ గ్లాసెస్ టర్కీ నుంచి వచ్చేటప్పుడు నాకు సన్ గ్లాసెస్ అంటే చాలా ఇష్టం. సో వచ్చేటప్పుడు చాలా అంటే బడ్జెటే చాలా చిన్న బడ్జెట్ తో వెళ్ళాను.
ఆ!
పాపకి చిన్న చిన్నవి I bought some few gifts. So I wanted to gift myself something. ఏదా అని ఆలోచించి ఒక సన్ గ్లాసెస్ కొనుక్కున్నాను డియోర్ది, 37,000.
ఓహ్! ఏ brand? Dior. Wow! You are the Dior perfect Dior girl.
<laughs> Yes.
Yes.
So I bought one.
And also the Dior girl.
I gifted myself for Dior sunglasses.
Yes. Many more to come, many more victories to come, Pragathi. Wishing you all the very best. And I look forward to seeing you in person. మీరెప్పుడు కాస్త సెటిల్ అయిన తర్వాత నేను I want to you.
Yes. నేను ఈ 5 days ఆగి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కలుద్దాం మనం.
తప్పకుండా Pragathi.
Done, done, done.
Once again, congratulations.
Nice talking to you.
Lots of love, lots of blessings.
Yes.
Yes. Power girl, Prag strong.
Thank you, dear. Thank you so much. Bye da.
Bye bye.
Bye.